సో నువ్వు అడిగిన దానికి ఆ Venkateswara వ్రతకల్పంలోకి వద్దాం మళ్ళీ.
Coming back to experience.
ఏంటంటున్నావు?
మీ అంటే వెంకటేశ్వర స్వామితో అసలు సంబంధం ఎలా ఏర్పడింది?
సో ఆ విధంగా ఆయన ఎన్నో ఎన్నో రూపాల్లో ఎన్నో విధంగా నాకు ఎక్కడో ఒకటి కనపడుతూనే చెప్తూనే ఉన్నాడని ఏదో విధంగా. సో తిరుమల నేను వెళ్ళినప్పుడు సో ఆయన రమ్మన్నాడు కదా, నేను వెళ్ళి ఆ రోజు దర్శనం చేసుకుని ఆ గుడి ఎదురుకుండా మెట్ల మీద కూర్చున్నాం. ఆ రోజుల్లో ఏంటంటే గుడి ఎదురుకుండానే ఉండేవి మెట్లు. సాయంత్రం ఇప్పుడు ఉంజల సేవ అవి మనం చూస్తుండేవాళ్ళం. ఉన్నప్పుడు నేను ఎప్పుడు కూడా ఓ పెన్ను పుస్తకం అలా క్యారీ చేస్తుండేవాడిని.
హ్మ్.
ఎందుకు అలా కూర్చున్నాను? అండ్ ఇన్ఫ్యాక్ట్ అప్పుడు నా దగ్గర పేపర్ అది కూడా లేదు, ఆ ప్రసాదాలు కవరే ఉంది నా దగ్గర.
ఆ!
యాక్చువల్గా చెప్పాలంటే నీకు ఆ ప్రసాదాలన్నీ తీసుకుని మనం కవర్ ఏదో వేసుకుంటాం కదా అదే.
కరెక్ట్. అవును.
సో ఆయన నాకు ఒక్కసారిగా ఆ ఆలయం ఉన్న ప్రాంతాలు మొత్తం వ్యాపించి ఒక పెద్ద వెలుగు కనిపించింది నాకు, వెలుగు అనమాట, తేజస్సులాగా కనపడి ఇంక అసలు ఆ చుట్టుపక్కల నాకు నా పక్కన కూర్చొని నాతో మా వైఫ్ పిల్లలు వీళ్ళంతా ఉన్నారు, ఎవ్వరూ నాకు ఎక్కడ కంటికి కనపడలేదు ఆ వెలుగులో.
పెద్ద ఓకే. ఆ! ఆ! హ్మ్.
ఆ వెలుగులో నుంచి నాకు మాటలు వినపడటం మొదలయ్యాయి.
ఆ!
ఆ మాట ఏంటంటే అది నేను వెంటనే అలా రాసుకుంటూ వెళ్ళిపోయాను. నేను దేని మీద రాస్తున్నా కూడా నా క్షణంలో గమనించలేదు. నేను ఆ కాగితం ఏదో ఉందని చెప్పానే, అది నా కవర్ ఏదో ఆ కవర్ మీద రాసుకున్నాను నేను, ఏదో స్క్రిబుల్ చేస్తూ నాకు ఏమి వినపడిందో ఆ క్షణంలో ఎంత అద్భుతమైన అది.
హ్మ్. కవర్.
మనం అసలు వాయిస్ అనే మాట కూడా అనకూడదు, భగవంతుడి నుంచి వచ్చేదానికి వాయిస్ ఎలా అంటాం, అదొక ఇంగ్లీష్ వర్డ్ కూడా చెప్పలేము మనం.
సార్ ఎలా ఉంది సార్ ఆ స్వరం?
అదొక హైయెస్ట్, చాలా ప్లెజెంట్, ఎంత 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 ప్లెజెంట్ ఫీల్ అంటే మన ఒళ్ళంతా ఒక వైబ్రేషన్ వస్తుంది అనమాట. ఇప్పుడు తలుచుకుంటే నాకు వైబ్రేషన్ వస్తుంది.
I'm getting goosebumps.
Yes.
<laughs>
So నేను ఆయన చెప్తాడు ఆ వ్రత విధానం అంతా ఆయన చెప్పి, ఇలా దీన్ని రెండు విధాలుగా చేసుకోవచ్చు నైనా, ఈ మొదటి అసలు ఎలా చేసుకోవాలి విధానాన్ని నేను ఇప్పుడు చెప్తున్నాను నీకు. మొదటి కథ భగవాన్ ఉవాచ అని ఈ దాని పద్ధతి అంతా ఉంటుంది.
ఆ!
మిగతా 4 కథలు నలుగురు మహర్షులు చెప్తారు నీకు.
ఆ!
ఓకే, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, భరద్వాజుడు, అత్రి మహర్షి, నలుగురు మహర్షులు నీకు తర్వాత కాలంలో ముందు ముందు రోజుల్లో నలుగురు కథలు చెప్తారు. ఈ 5 కథలు కలిపి ఇది వెంకటేశ్వర వ్రతంగా ప్రసిద్ధి పొందుతుంది. ఇది రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఇదంతా నాకు అలా వినపడింది అనమాట. మొదటి విధానం ఏమో మామూలుగా యథావిధిగా కలసం పెట్టుకుని సత్యనారాయణ వ్రతంలాగా చేసుకునే పద్ధతి.
హ్మ్.
రెండో పద్ధతి ఏ కులగోత్రాలు, నియమనిష్టలు, ఉపవాసాలు ఏమీ అవసరం లేదు. ఏ రోజైనా సరే, ఏ రోజైనా ఒక్కసారి అష్టదిక్పాలని, నవగ్రహాలని, విఘ్నేశ్వరుని, దేవతలందరినీ మనసులో తలుచుకుని, నన్ను తలుచుకుని, భగవంతుని ఆయన చెప్పాడు, నన్ను తలుచుకుని మీరు ఏ ప్రదేశంలో ఉన్నా ఉండండి, అసలు ఈ 5 కథలు చదివి ఉన్న చోట నుంచి ఒక్క నమస్కారం పెట్టినా రెండిటికి నేను సమాన ఫలితం ఇస్తాను అన్నాడు. రెండిటికి సమాన ఫలితం ఇస్తాను. రెండో పద్ధతి చాలా తేలిక కదా అసలు అన్నారు.
అవును.
అండ్ ఇంకంతే, ఆ వెలుగు అలా నాకు అలా అలా అసలు ఆ వెలుగులో నాకు అందరు దేవతలు కనపడ్డారు. మనం అనుకునే సర్వ దేవతలు ఒక్క సెకండ్ పాటు అట్లా కనపడ్డారు. తర్వాత మళ్ళీ ఆ తేజస్సే, ఆ తేజస్సులో మనిషి అసలు ఇంకా నాకు మన పక్కన ఏమన్నా వెళుతున్నారా తిరుగుతున్నారా ఏమీ నాకు అసలు ఆ గుడే కనపడలేదు నాకు.
ఆ!
చెప్తున్నాను కదా, ఎదురుకుండా ధ్వజస్తంభం కనపడుతూ ఉంటుంది మామూలుగా అక్కడ మనం కూర్చుంటే ఎదురుకుండా కదా, అక్కడ కూర్చున్నాం అందరం అలా కూర్చునే వాళ్ళం సాయంత్రం ఇప్పుడు కాసేపు, ఏమీ కనపడని ఇది.
అవును. అవును.
సో నాకు ఆ తర్వాత నేను ఇవంతా రాసుకున్నాను. ఇంకా రూమ్కి వచ్చి దాన్ని కాస్త పేరు చేసుకున్నాను. తిరిగి
సార్ అసలు అంటే భగవంతుడు సర్వదేవతలు కనిపించిన తర్వాత మేము <chuckles> అసలు రూమ్‌కి వచ్చి మళ్ళీ ఫేర్ చేసుకో అసలు ఆ కాన్షియస్‌లోకి అల్టిమేట్ కాన్షియస్ నుంచి మళ్ళీ ఎలా వచ్చారు బయటికి?
ఇంకెంతకంటే ఏం కావాలి ఇంకా? ఎస్, అది ఇంకా అప్పటి నుంచి ఇవన్నీ తల్లి నేను చెప్పానే, మనం ప్రతీది కూడా మన మనుషులు అందరం కూడా ఏదైనా ఒక లాజిక్తోనే ఉంటాం. Within the frame of our థాట్సే మనం ఫిక్సప్ చేసేస్తాం.
ఆ!
నిజంగా విశ్వరూపం కనపడిందా అనుకుంటాం కదా.
అవును.
సో నాకు ఆయన ఇచ్చిన శక్తి ఎటువంటిదంటే, నేను ఎప్పుడు మాట్లాడుతున్నా, ఇలా మనం కూర్చొని మాట్లాడుకుంటున్నామా, మనం ఏదైనా భోజనం చేస్తుంటామా, ఇంకోళ్ళతో ఎక్కడితో మాట్లాడుతున్నామా, ఎప్పుడు ఎక్కడ మాట్లాడుతున్నా నాకు హృదయంలో అదే కనిపిస్తుంటుంది ఇప్పటికీ నాకు.
అబ్బా!
ఇప్పటికీ ఆ తేజస్సు, ఆ రూపం అలా అలా కనపడుతూనే ఉంటుంది నాకు. అది ఎప్పుడైనా నేను ఎలా ఉన్నా కూడా నాకు ఒక టైం అంటూ లేదనమాట.
ఎలా ఉన్నారు సార్?
24 గంటలు అది కనిపిస్తూ ఉంటుంది అంతే.
ఫిక్స్ అయిపోయింది ఇంకా మనసులో.
ఎప్పుడు ఫిక్స్ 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 అయిపోవడం కూడా కాదు, ఆయన అలా ఉంటాడు అంతే.
ఆ! కరెక్ట్.
యా, ఆయన అలా ఉంటూనే ఉంటాడు, ఎప్పుడు కనపడుతూనే ఉంటుంది.
ఆంజనేయ స్వామి మనసులో సీతారాములు ఉన్నట్టుగా. ఆ!
అందుకనే ఏమిటి తల్లి, ఇప్పుడు నాకు ఇప్పుడు 66 ఏళ్ళు, పొద్దున్న నేను లేస్తే 6:30 నుంచి రాత్రి 12 దాకా ఒక్కొక్క రోజు నేను 140 ఫోన్లు మాట్లాడుతున్నాను.
హ్మ్.
ఏ శక్తి ఇస్తుంది నాకు అట్లాగా అని మన గొంతు పోతుంది కదా.
అవును. హ్మ్.
నేను మాట్లాడటం కూడా ఏమిటి, అన్నీ వాళ్ళ కష్టాలు చెప్పుకునేవాళ్ళు. మా పిల్లాడికి ఆటిజం ఉందండి, మాకు ఇది వచ్చిందండి, ఒక గంట సేపు చెప్పుకుంటారు.
హ్మ్.
ఏం బాగుంటుంది అయినా మీరు ఆ బతకల్పం ఒక్కసారి తీసి చదువుకోండి చాలు అంటే తగ్గిపోతుంది వాడికి.
హ్మ్. హ్మ్.
అది భగవంతుడు అనుగ్రహం కాబట్టి మన దేవుంది, నా గొప్పతనం ఏముంది.
అవును.
భగవంతుడు మనం చేసుకున్న పూర్వజన్మ సంస్కారం పుణ్యం వల్ల నాకు ఆ ఇచ్చాడు అనుగ్రహం. అందుకనే నేను ఏది కూడా అమ్మట్లేదు. నేను ఉన్నంతకాలం నేను అమ్మను.
కరెక్ట్.
మన వాళ్ళందరూ అన్నారు, ఎందుకని ఇంత కష్టాలు పడతారు మీరు, నువ్వు ఇంత ఇది అడిగావని చెప్తున్నాను. కానీ అక్కడ అవతం అది వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత మా ఇంట్లో ఒక ఆఫీస్ రూమ్లో పెట్టుకున్నాను తల్లి, నేను రాసుకోవడానికి. ఒకటి నేను రాస్తున్నప్పుడు ఎప్పుడు కూడా మా మిస్సెస్ రుక్మిణి తన పేరు, తను కూడా అసలు నన్ను అడగదు, మీరు ఏం రాస్తున్నారు అని అడగదు.
ఆ!
అయిన తర్వాత చెప్తాను నేను, ఏ పుస్తకం అయినా కూడా నేను రాసుకుంటూ పోతుంటాను.
ఆ!
అయిన తర్వాత ఫలానా రాశాను ఫలానా రాశాను అంటుంది అనమాట. ఓకే, సో వర్తకల్పన అలా కూర్చోగానే నాకు ఒక 4 రోజుల్లోనే నలుగురు మహర్షులు అలా ప్రత్యక్షమై వాళ్ళ పాదాలే నాకు కనపడ్డాయి అంతే. కనపడి నలుగురు చెప్పారు తల్లి, చక్కగా గొంతు చక్కగా వినపడితే నేను రాసిన పుస్తకం అది.
వాళ్ళ గొంతు వినిపించింది మీకు.
ఈ రోజున ఆ స్వామికి అంత రాశాను. ఇంకా తర్వాత నుంచి ప్రింట్ చేస్తున్నాం, 10,000 20,000 ఎన్నైనా ప్రింట్ చేస్తున్నాం, అలా వెళ్ళిపోతుంటుంది.
హ్మ్.
ఎన్నో దేశాల్లో ఎవరెవరు ప్రింట్ చేస్తున్నారు. అండ్ తర్వాత నేను ఏం చేస్తే ఒక వెబ్సైట్లో పెట్టాను, ఎవరైనా ఎక్కడి నుంచైనా ఫ్రీగా డౌన్లోడ్ చేసేయచ్చు.
హ్మ్.
మనకి ఒక్క రూపాయి పంపించకలేదు, ఒక మెయిల్ ఇవ్వకలేదు. యుఎస్ఏలో ఇప్పటికీ 2007లో పెట్టాను లార్డ్ ఆఫ్ సెవెన్ హిల్స్ అని. నా అదృష్టం చూడు, ఆ పేరే దొరికింది నాకు కరెక్ట్గా. అసలు డొమైన్ నేమ్ దొరకడం చాలా కష్టం.
అవును.
Okay, lord of seven hills అనేది as it is .com అని దొరికింది.
ఆ!
ఏ బుక్ రాసినా దాంట్లో పెడుతున్నాం. ఇప్పటికీ 2 మిలియన్ కాపీస్ డౌన్లోడ్ చేశారు దాంట్లోంచి. 2 మిలియన్, 20 లక్షలు.
20,00,000.
మావాడు ఆ వెబ్సైట్ డిజైన్ చేసిన తను అంటుంటాడు నాతో అప్పుడప్పుడు, సార్ మీరు కనీసం ఒక డాలర్ అన్నా పెట్టచ్చు కదా సార్, ఎందుకు ఇన్ని కష్టాలు పడతారు మీరు అంటే, నేను బాబు నా వల్ల కాదు, నేను పెట్టను, నేను ఓ మెయిల్ ఇవ్వక్కర్లేదు, డాలర్ ఇవ్వక్కర్లేదు. ఇంకా చెప్పాలంటే తల్లి, నేను ఆ శ్రీనివాస మహత్యం రాసి ఈ వెంకటేశ్వర కల్పం రాయబోయే ముందు ఆ టైంలో చాలా కష్టాలు పడ్డా నేను, ఫైనాన్షియల్గా కానీ ఎన్నో విధాలు. నేను కంపెనీస్కి లోగోస్ చేస్తానని చెప్పాను కదా, సో తెలుసు కదా, దాంట్లో పెట్టాను నేను మీకు.
అవును. ఆ! అవును.
ఎన్నో కంపెనీలకి 98 నుంచి ఇప్పటికీ ఫుల్ టైం ఇదే ఈ లోగో డిజైనింగే నాది. మన ఇల్లు లైవ్లీహుడ్ అంటే ఇదే అనమాట. ఓకే, నెలకి నలుగురికో ఐదుగురికో చేస్తాను. I don't advertise. Okay, నేను ఎవరిని విజిట్ చేయను, ఎవరి ద్వారానో తెలవటం.
అవును. ఇంట్లో
నేను చిన్న వాళ్ళ దగ్గర నుంచి 5-6 వేల కంపెనీలు, కోట్లు ఉన్న కంపెనీలకి చేస్తున్నాను.
అవును.
అయితే ఇప్పటికీ ఎదురుకుండా కూర్చున్నట్టు భగవంతుడే అనుకుంటాను నేను.
హ్మ్.
ఓకే, నేను ఎందుకు చెప్తానంటే ధర్మం అనేది మనం పట్టుకుంటే మనది ఎలా రక్షిస్తుంది అని చెప్పడానికి నా జీవితమే చాలు. మనం ఎన్నో ఎగ్జాంపుల్స్ చెప్తూ చూస్తుంటాం కదా. 2001 ఆ టైంలో అప్పటికే నేను ఈ లోగోలు చేయటం అని చాలా మొదలుపెట్టాను.
హ్మ్.
అండ్ చాలా పెద్ద కంపెనీలకి హైదరాబాద్లో ఇప్పుడు ఈ రోజున హైటెక్ సిటీ ప్రాంతాల్లో ఉన్న 500 కన్స్ట్రక్షన్ కంపెనీలు బహుశా నేను చేసి ఉంటాను.
అవును.
కానీ నేను ఆ రోజుల్లో నేను ఎవరినైనా ఏదైనా అడగాలనుకోమ్మా, నాకు ఆ రోజుల్లో నాకు ముగ్గురు పిల్లలు, ఏ చదువులకి వాటికి 40,000 50,000 అనుకుందాం మనం.
హ్మ్.
ఓకే, ఓ రెంట్ ఒక 8,000 రెంట్ ఉండేది నాకు అప్పుడు. అండ్ తర్వాత ఇంకేదో అనుకుందాం, ఈ ఖర్చులు, పిల్లలు ఫీజులు. ఓ నలుగురు వస్తే నలుగురిని 4-5 వేలు అడిగేవాడిని. వాళ్ళు 5,000 కోట్ల కంపెనీ అని నేను అడగను, అసలు ఏమీ ఆశించను, అంటే నమస్కారం పెట్టేవాడు.
హ్మ్.
సో ఆ టైంలో నాకు ఒక టైంలో ఎంత కష్టమైందంటే, you will not believe, 8 నెలలు నేను ఇంటికి రెంట్ పే చేయలేకపోయాను నేను.
హ్మ్. సార్ మీలాంటి వాళ్ళకి.
కానీ అదే టైంలో ఈ పెద్ద పెద్ద వాళ్ళందరికీ లోగాలు చేశాను నేను. కానీ ఎవరిని నేను అడగలేదు. నేను అసలు వాళ్ళకి తెలియని కూడా చెప్పలేదు. నేను ఈ ఇల్లు నేను ఇలా ఉంది నా పరిస్థితి అని కూడా నేను చెప్పలేదు. మనం ధర్మంగా ఉండాలి, మనం ధర్మంగా ఉంటే వాళ్ళు బాగుంటారు. ఈ రోజు వీళ్ళందరూ బాగుండి ఇన్ని లక్షల కుటుంబాలు బాగున్నాయంటే మనం ధర్మంగా ఉండబట్టే కదా.
అవును.
నా కష్టమైతే వచ్చు, అది కష్టం అని కూడా నేను అసలు అనుకోను. నేను హాయిగా ఉంటాను, నేను అసలు ఆలోచించను, నాకు వేరే పట్టదు. మీరు నమ్మరు, అసలు నాకు ఫిక్స్డ్ డిపాజిట్ ఫామ్ అంటే నేను చూడలేదు ఈ రోజుకి. ఓకే, ఒక ఏటీఎంలో నేను ఇప్పుడు చేయట్లేదు.
హ్మ్.
ఎవరైనా నలుగురు నెలకి నలుగురు ఆయనే పంపిస్తాడు, ఎవరో చెప్పారు సార్ అంటారు, ఆ నెల ఏదో గడిచిపోతుంది. ఆ తర్వాతే నేను ఈ బుక్స్ రాశాను, వెంకటేశ్వర ఉత్కల్పం. ఈ కష్టాల నుంచి బయటపడి మళ్ళీ మళ్ళీ ఏదో నలుగురు లోకాల వాళ్ళు ఇంకో నలుగురు బదులు ఇంకో ఏడుగురు రావటం, ఆ పాత రెంట్లన్నీ తీర్చుకోవటం. బట్ ధర్మం అనేది ఎంత రక్షిస్తుందో ఈరోజు నేను చూస్తున్నాను. మరి ఇన్ని లక్షల పుస్తకాలు మనం ఇన్ని పీఠాధిపతులు చదువుతున్నారు, మనకిచ్చాడు కదా అదృష్టం. శ్రీ వెంకటేశ్వర స్వామి ఇన్ని యుగాలుగా ఉంటూ ఆయన మీద శాశ్వతంగా నిలిచిపోతున్న వెంకటేశ్వర వ్రతం మనకి అనుగ్రహించాడు కదా, అంతకుమించిన అదృష్టం ఏముంటుంది?
హ్మ్. అవును.